దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము డిసెంబర్ తొమ్మిది చదువుచున్నాను. ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనము. సార్దీస్ సంఘకాలము సంఘ చరిత్రలోని ఐదవ కాలము. చరిత్రాత్మకముగా ఇది సంఘ విప్లవమునకు చెందిన కాలమై ఉన్నది. ఏలయనగా ఆ దినములలో రోమన్ కథోలిక్ వారి పద్ధతులు ధిక్కరించబడెను. జీవించుచున్నారన్న పేరు మాత్రం కలిగి ఉండిరి గాని వారు మృతులుగానే ఉండిరి. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనము. నిలువు టంగీలు, క్రొవ్వొత్తులు మొదలగు సంస్కారములు వారిలో ఉండెను గనుక వారు మృతులుగానే ఉండిరి. పరిశుద్ధాత్మ కార్యము మనలో జరగని ఎడల మనము కూడా అలవాటులు, ఆచారములకు లొంగి తప్పుగా నడిపించబడెదము. పరిశుద్ధాత్మకు లోబడవలెనని చూపించుటకు ఏడు ఆత్మలు కలిగిన వాడుగా యేసుక్రీస్తు ప్రభువు తన్ను తాను బయలుపరుచుకొనెను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం నాలుగో వచనంలో లోక వ్యవహారములలో జోక్యము కలిగించుకొనకూడదని సార్దీస్ సంఘమును ప్రభువు హెచ్చరించుచున్నాడు. విశ్వాసులను అపాయకరమైన ప్రమాదంలోనికి నడిపించినది లోక స్నేహమే. అనేక విశ్వాసులు మాటలలో, వస్త్రధారణలో, అలంకరణలో లోకస్తులను అనుసరించెదురు. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనను అసహించుకొనవలెనని యూదా ఇరవై మూడులో దేవుని వాక్యము చెప్పుచున్నది. లోకమును అనుసరించి వారి హృదయములు అపవిత్రతతో నిండియుండును. మన సౌందర్యము దేవుని పరిశుద్ధతయే. ఒకటవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఒకటవ పేతురు మూడవ అధ్యాయము రెండు ఐదు వచనములలో నిజమైన సౌందర్యం యొక్క రహస్యము వివరించబడినది. జయించు వారికి తెల్లని వస్త్రము ఇయ్యబడునని వాగ్దానము చేయబడినది. ఈ తెల్లని వస్త్రము పరలోకపు సౌందర్యమును సూచించుచున్నది.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.